హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకోసం ఒక రెసిపీ కాదండి, ఒక రెమెడీ అయితే తీసుకొచ్చేసాను. చాలా బాగా అంటే 100% వర్క్ అవుద్దండి, ఖచ్చితంగా వర్క్ అవుద్ది నేను చెప్తున్నాను. ఇది మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అయితే ఒక 3-4 రోజులు రాసిన తర్వాత మీకు ఖచ్చితంగా ముఖంలో అయితే గ్లో అయితే కనిపిస్తుంది. అలా మీకు ముఖంలో గ్లో వచ్చిన తర్వాత మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి మర్చిపోకుండానే. ఇప్పుడు ఈ రెమెడీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పసుపు, కొబ్బరి పాలు, ఇదైతే కొద్దిగా వాటర్ సరగదీసుకున్న గంధం అండి. ఈ మూడింటిని కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఏంటంటే కోకోనట్ క్రీమ్ అనమాట. ఇది నేను ఇంట్లోనే రెడీ చేశాను. ఇది కూడా మంచి గ్లో వస్తుంది. మీకు ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్లో అడగండి, వీడియో చేసి పెడతాను. ఇప్పుడు ఈ పసుపు, కొబ్బరి పాలు, అలాగే మనం అరదీసుకున్న గంధం ఉంది కదండి, దాన్ని కూడా మనం ఇలాగ ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. అంటే మీకు ఎంత మొత్తంలో మీరు ప్రిపేర్ చేసుకుంటున్నారో దాన్ని బట్టి ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. కలుపుకుని స్నానానికి ముందు ప్రతిరోజు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా గ్లో కనిపిస్తుంది. మరి మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you.